మంచి దేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన మహిమ కలిగిన నామానికి స్తుతి కలుగునుగాక. దేవుడు మనందరిని ప్రేమించి మరొక నూతనమైన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించినందుకు ఆయనకే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో తూర్పు దేశపు జ్ఞానులు యేసయ్య నక్షత్రాన్ని చూసి వెతుక్కుంటూ యేసయ్య దగ్గరికి రావటాన్ని మనం చూస్తూ ఉంటాం. వారు తూర్పు దేశం నుండి యేసుక్రీస్తు పుట్టాడని తెలుసుకుని ఎంతో ఆశతో బయలుదేరి వచ్చారు, ఆతృతతో వచ్చారు, ఆనందంతో వచ్చారు, ఆరాధన చేయుటకు వచ్చారు, ఆశీర్వదించబడి వెళ్ళారు, ఆదేశాలను పాటించారు. ఈరోజు యేసుక్రీస్తు నామములో నేను మీ అందరికీ ఒక సత్యాన్ని చెప్తున్నాను. నిజమైన క్రిస్మస్ లేదా యేసుక్రీస్తును ఆనందింపచేసేది నిజమైన క్రిస్మస్. మీకు ఇష్టంగా మీరు ఆనందంగా ఉండేది కానీ కాదు. ముందు దేవుణ్ణి ఆనందింపచేయాలి. దేవుణ్ణి మెప్పించే క్రిస్మస్ మనం చేయాలి. అలా చేయటానికి మనం చేయాల్సిన పని ఈ తూర్పు దేశపు జ్ఞానుల్లో నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ముందు వాళ్ళు తూర్పు దిక్కున నక్షత్రాన్ని చూసి ఆశ కలిగి దేవుని సన్నిధికి రావడానికి సిద్ధపడ్డారు. వాళ్ళ ఆశ ఎంత గొప్పదంటే ఆ ప్రభు దగ్గరికి రావడానికి వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. వాళ్ళు సిద్ధపరిచిన ధనాన్ని వాళ్ళు తీసుకొని వచ్చారు. వారి ధనం కోసం బహుశా బాగా సిద్ధపడి ఉంటారు, బాగా కష్టపడి ఉంటారు. దేవుని బిడ్డలారా, ఈరోజు నేను మీ అందరూ అడుగుతున్నాను, ఆశ కలిగి దేవుని సన్నిధికి వస్తున్నారా? ఆశతోనే దేవుని సన్నిధిలో ఉంటున్నారా? ఏ ఆశ? డబ్బు వస్తుందనా, లేకపోతే ఈ లోక సంబంధమైన సంపద పెరగాలనా? కాదు, పరలోకం రావాలి. పరలోకంకి వెళ్ళాలంటే యేసుక్రీస్తు మార్గం. ఆయన సన్నిధికి రావాలి, ఆయన వాక్యం వినాలి, ఆయన మాటలు వినాలి. అదే ఆశ మనలో ఉండాలి. ఆ ఆశతో మనమందరము యేసుక్రీస్తు దగ్గరికి రావాలి. రెండు, వాళ్ళ ఆతృతతో వచ్చారు. వాళ్ళ ఆతృత శరీర సంబంధమైంది కాదు. వాళ్ళు తిండి కోసం ఆతృత పడలేదు, వాళ్ళ వస్త్రాల కోసం ఆశపడలేదు, ఆతృత పడలేదు. వాళ్ళ ఇళ్ళని బాగు చేసుకోవడానికి, ఇళ్ళని డెకరేషన్ చేసుకోవడానికి ఆతృత పడలేదు. మహోన్నతుడైన దేవుడు ఈ భూమి మీద అవతరించాడు, ఈ భూమి మీదకు వచ్చాడు. ఆయన ఆయన విచ్చేసిన ఆ యొక్క పుట్టుకను ఆయన్ను చూడటానికి ఆతృత పడ్డారు. దేవుని బిడ్డలారా, యేసయ్యని చూడటానికి మీరు ఆతృత పడుతున్నారా? ఆతృత ఉందా? అందరికంటే ముందు మందిరానికి నేను వెళ్ళాలి అనే ఆతృత, అందరికంటే ఎక్కువ సమయం నేను ప్రార్థించాలి ఆతృత కలిగి ఉండాలి. వేకుజామునే అందరు లేవటం కంటే ముందుగా నేను లేచి వెళ్ళి ప్రార్థించాలి అనే ఆతృత మనలో ఉండాలి. ఆ ఆతృత మనం కలిగి గనక దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రార్థన చేస్తే, ఆ భక్తి చేస్తే మన జీవితాలు దీవించబడతాయి. ఇక మూడోది, తూర్పు దేశపు జ్ఞానులు చేసిన అద్భుతమైన పని ఏంటంటే వాళ్ళ ఆనందంతో వచ్చారు. వాళ్ళు శిశువును చూసంట అత్యానందభరితులయ్యారంట. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని కార్యాల పట్ల ఆనందం కలిగి ఉండాలి. దేవుని విషయాల పట్ల ఆనందించేవారిగా ఉండాలి. అప్పుడు మనం దీవించబడతాం.
మరి దేవుని పట్ల, దేవుని కార్యాల పట్ల ఆనందిస్తున్నారా? మన జీవితంలో ఆనందం మనకు వచ్చే డబ్బును బట్టి, మనకు వచ్చే దాన్ని బట్టి కాదు. ఇచ్చిన దేవుని స్తుతించాలి, ఇచ్చిన దేవుణ్ణి ఆనందింపచేయాలి, ఆయన్ని బట్టి ఆనందించాలి. నా దేవుడు నాకు తోడున్నాడు, నా దేవుడు నన్ను విడిపి విడు విడువడు, నా దేవుడు నన్ను మరచిపోడు అనే ఆనందం, యేసును చూసిన ఆనందం, వాళ్ళ అత్యానందాన్ని పొందుకున్నారు. తర్వాత వాళ్ళ ఆదేశాలు పొందుకున్నారు. వాళ్ళు హేరోదు వైపు వెళ్ళకూడదు, వేరొక మార్గాన వేరొక మార్గాన మీరు మీ ఊరు వెళ్ళిపోండి, హేరోదు దగ్గరికి వెళ్తే హేరోదు యేసుక్రీస్తుని చంపాలనుకుంటున్నాడు అని తెలియజేసిన ఆదేశాన్ని ప్రక ఆదేశాన్ని అనుసరించి వారు వేరొక మార్గమును వెళ్ళిపోయారు. ఈరోజు దేవుడు మనకిచ్చిన ఆదేశాలు బైబిల్ గ్రంథం నిండా ఉన్నాయండి. బైబిల్ గ్రంథంలో ఎన్నో ఆదేశాలని దేవుడు పెట్టాడు. ఆ ఆదేశాల ప్రకారం, దేవుడు ఆదేశించిన దాని ప్రకారం మనం జీవించాలి. మన ఆదేశాలని మనం అందరం కూడా పాటిస్తూ ఉంటాం. మన ఆదేశాలు అంటే మన మైండ్, మన మనస్సు, మన యొక్క తలంపులు చెప్పిన ఆదేశాలని మనం పాటిస్తాం. అది మన ఇష్టానుసారమైన జీవితం, మన సొంత నిర్ణయం. కానీ దేవుని ఆదేశాన్ని మనం పాటిస్తే మనము, మన బిడ్డలు, మన కుటుంబాలు దీవించబడతారు. ఆయన ఆదేశాన్ని దీవించండి. ఆ తర్వాత ఆశీర్వాదించబడి వెళ్ళారు. దేవుని బిడ్డలారా, దేవుని చూశామన్న ఆశీర్వాదం ఏదో డబ్బు వచ్చిందని ఆశీర్వాదం కాదు. గనులు దొరికాయని, బంగారం వచ్చిందని, జీతం వచ్చిందని, అక్కడికి వెళ్ళినందుకు ఇంత డబ్బు వచ్చిందని ఆ ఆశీర్వాదం కాదు. దేవుని చూసాం, పరలోకపు మార్గం కనుగొన్నాం. ఈ యేసుక్రీస్తుని మేము ఇక విడిచిపెట్టం, ఈ యేసుక్రీస్తులో మేము జీవిస్తాం అనే ఉన్నతమైన దృక్పథంతో దేవుని ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. నిజమైన ఆశీర్వాదం యేసుక్రీస్తు ఉండటమే. నిజమైన మరణం యేసుక్రీస్తు లేకుండా ఉండటమే. యేసుక్రీస్తు లేని చోట మరణమే ఉంటుంది. యేసుక్రీస్తు ఉన్న చోట ఆశీర్వాదం ఉంటుంది. మరి యేసైన కలిగి మనం జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, ఈ వాక్యం నా ప్రతి బిడ్డను దీవించి వారి అవసరతలు తీర్చి ఈ వాక్యం వల్లే ఉండే కృప దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి.